ఇదే మనకు అంతే తప్ప రూల్ అట్లుంది కాబట్టి దాని ప్రకారం మనం బోధానికి మనం సో మనకు అనుకూలంగా అవతల ఆటలు సాకుండా చేసేటట్టు ఆ రూల్ని ఎట్లా ఇది చేసుకోవాలి అవసరమైతే దాని వరకు ఎంతవరకు ఫైట్ చేయాలి అనేది మనం నేర్చుకున్నాం ఆ కాదేమో రూల్ కాదేమో మనకెందుకని వెనక్కు తగ్గేవాడు వద్దు మనకు పోనీ ఒక పని చేసి సజ్జల అమాయకులైన పార్టీ కార్యకర్తలు ఎందుకు చెప్పి బలి చేయడం నీకు కొడుకున్నాడు కదా పిల్ల సజ్జల ఆని పంపించు వాడు ఎలాను పనికి మల్లను ఓడి వాగుతుంటాడు వాడు రూల్స్ ను ఫాలో అవడు రెగ్యులేషన్స్ ఫాలో అవ్వడు రాజ్యాంగాన్ని ఫాలో అవ్వడు నిన్ను జగన్ రెడ్డినే కదా ఫాలో అయ్యేది అటువంటి ఒక పనికిమాలను పంపించారు అనుకో వాడు రెచ్చిపోతాడు కౌంటింగ్ ప్రశాంతంగా జరగనివడు అక్కడ ఉన్న పోలీసులు మక్కలి కొట్టి పంపిస్తారు బయటికి సరిపోద్ది కదా అమాయకులైన పార్టీ కార్యకర్తలు చెప్పి ఇంకా ఎందుకు రెచ్చగొడతావు ఈ రోజు వైసీపీ పార్టీ ఓడిపోతుంది జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు మీ పార్టీ ఓడిపోతుందన్న సంగతి మీకు తెలుసు ఈ రోజు ఆ ఓటమిని అంగీకరించక ఆ ఓటమిని తీసుకోలేక ఇంకా కార్యకర్తలు కనీసం ఏజెంట్లు కూడా కూర్చోడానికి రారేమో అని భయంతో రెచ్చగొడుతున్నారు మీరు ఇంకా రూల్స్ ని రెగ్యులేషన్స్ ని ఫాలో చేయాలైతే నాకు అవసరం లేదు వాదించాలా వాగ్వాదాలు చేయాలా అవసరమైతే గొడవలు పెట్టుకోండి కౌంటింగ్ ని మాత్రం ప్రశాంతంగా జరగనివి మాకండి ప్రజల నిర్ణయం ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకున్నారు ఓట్ల రూపంలో వాళ్ళ నిర్ణయాన్ని వాళ్ళు వెల్లడించారు అక్కడ ప్రశాంతంగా కౌంటింగ్ జరగనివ్వు నీ పనికి వాళ్ళ సలహాలు ఇచ్చి సత్య సలహాలు ఇచ్చి ఇప్పటికే రాష్ట్రాన్ని సంకరాకి ఇచ్చావు ఈ చివరి మూమెంట్ లో ఈ కౌంటింగ్ మూమెంట్ లో ఏమైనా కేసులు పడితే నువ్వు వటకొస్తావురా బయటకాలం వాళ్ళ జీవితాలు నాశనం అవవా ఇవేనా నేర్పించాల్సింది సిగ్గులేని మాటలు నేను మాట్లాడుతున్నావు సిగ్గులేనివాడా నువ్వు బోవు కదా ఎలాగో ఏజెంట్ గా నీ కొడుకుని ఎలానో పంపించావు కదా నీ నాయకుడిని ఎలా పంపించావు కదా ఈరోజు అమాయకు అయినా పార్టీ జెండా మోసే కార్యకర్తలు ఎందుకునా చేస్తారు కాబట్టి వైసీపీ కార్యకర్తలకు కూడా సజ్జలగాడి లాంటి మాటలు నమ్మితే అడుగు తినిపోతారు ఇప్పటికే రాష్ట్రాన్ని సగనాగి చెయ్యడు వీడి మాట్లేని మీరు అక్కడ వేలు ఇచ్చిపోయి గొడవలు సృష్టించుకుంటే కేసులు అయితే మాత్రం బయటికి వెళ్ళారు విషయాన్ని గుర్తుపెట్టుకోండి రోజు ప్రజలు తమ నిర్ణయాన్ని తీసుకున్నారు ప్రశాంతంగా ఎన్నికలు జరిగాయి ప్రశాంతంగా కౌంటింగ్ జరగనివ్వండి ఈ రోజు ఒకళ్ళు గెలుస్తున్నారు అంటే ఆ గెలిచిన వాళ్ళ వల్ల రాష్ట్రం సంతోషంగా ఉండాలన్న నిర్ణయాన్ని మీరు కూడా ఒప్పుకొని ప్రశాంతంగా కౌంటింగ్ జరగనివ్వండి కానీ పనికి మన సజ్జలగా మాట్లాడినకండి